అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ welcome back to our channel me sreyobilasi K Y P. ఈరోజు మనం శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఏ పువ్వుతో పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మన మీద ఉంటుందని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పుకున్నాం. లక్ష్మీనారాయణని ఏ విధంగా పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద ఉంటుంది అని. అదేవిధంగా ఈరోజు మనం ఇంట్లో ధన అభివృద్ధి, ఆర్థిక పరిస్థితులు బాగుండడానికి లక్ష్మీదేవిని ఏ పువ్వుతో పూజిస్తే లక్ష్మీ ఆగమనం జరుగుతుంది, మన ఆర్థిక పరిస్థితులు సమృద్ధిగా బాగుంటాయి అని చె అని తెలుసుకోవడానికి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అయితే మన వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే కదా ప్రతి ఒక్క విషయం కూడా మనకి స్పష్టంగా అర్థం అవడానికి అవకాశం ఉంటుంది. అయితే శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలోని ప్రతి శుక్రవారం ఎంత విశేషమైందో అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా అంతే విశేషమైంది. శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, అదేవిధంగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు ప్రతిరోజు కూడా లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించినా, ఏ విధంగా మనం అమ్మవారిని ప్రార్థించినా అమ్మ అనుగ్రహం మనకి దక్కుతుందట. ఆ ఆ తరుణంలోని లక్ష్మీ పురాణంలో చెప్పిన ప్రకారం లక్ష్మీదేవి కొన్ని వస్తువుల నుంచి జన్మించిందని చెప్తుంటారు. ఆ వస్తువుల్లోని మొదటగా చెప్పుకోబోయే వస్తువు కమలం. ఈ కమలం పువ్వు నుంచి లక్ష్మీదేవి జన్మించిందని ఈ పద్మ పురాణంలోని స్పష్టంగా వివరింపబడింది. అయితే ఈ పద్మంతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవికి విశేషమైన ఆన ఆనందం కలుగుతుందట. అందుకోసమని మనకి సిరి సంపదలను, అష్టైశ్వర్యాలను కలిగించే ఆ తల్లి ఈ ఒక్క పువ్వుతో పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మనకి సమృద్ధిగా కలుగుతుందట. అయితే మనం చాలామంది కొన్ని పురాణాల ప్రకారం అష్టలక్ష్మి లక్ష్మీదేవికి అష్ట పువ్వులతోటి పూజించడం వల్ల, ఈ అష్ట పద్మాలతోటి పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం మనకు కలుగుతుందని లక్ష్మీదేవిని ఒక్కసారైనా మనం మన జీవితంలో ఒక్కసారైనా లక్ష్మీదేవిని ఈ ఎనిమిది పువ్వులతో పూజించాలని కోరుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు. అయితే నేను ఈరోజు పదహారు పువ్వులను ప పదహారు పద్మాలను అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారి పూజ అనేది చేసుకున్నానండి. అమ్మవారికి మనం ఎంతో కష్టపడి ఎంతో ఆర్భాటంగా చేయక్కర్లేదు. నీకు తోచిన విధంగా నువ్వు ఏ విధంగా నిత్యం అమ్మవారిని కొలుస్తావో అదే విధంగా అమ్మవారిని పూజిస్తూ ఈ పద్మాలను ఒక్కొక్కటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుతూ పూజించుకుంటే చాలండి. అయితే ఇది పూజించే సమయంలోని మనకు అమ్మవారి బీజాక్షరాలు వచ్చినట్లయితే బీజాక్షరాలు చెప్పుకుంటూ ఈ పద్మం అనేది సమర్పించవచ్చు. లేదు అంటే ఓం పద్మాయే నమః అనుకుంటూ ఈ పద్మాన్ని అనేది సమర్పించి అమ్మవారిని పూజిస్తే అమ్మవారికి అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఆల్రెడీ మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం, మన లక్ష్మీ అమ్మవారికి ఏ పూజ చేసినా ఆ పూజలో ఖచ్చితంగా నారాయణుడు ఉండాలి, ఆ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజించాలి అని. అదే తరుణంలోని ఈరోజు నేను పదహారు కమలాలతోటి లక్ష్మీదేవిని ఈ విధంగా అనేది నా తోచిన విధంగా నేను నాకు కలిగిన విధంగా అమ్మవారిని ఈ విధంగా అనేది పూజించానండి. అయితే ఇది పెద్ద పూజ అని నేను చెప్పను. కాకపోతే నేను నా నేను అమ్మవారికి ఈ విధంగా అలంకరించుకొని ఆనందపడి అమ్మవారి ఒక కి పాద పద్మాలను వేడుకుంటూ ఈ పూజ అనేది సమర్పించానండి. ఈ పూజ మీరు శ్రావణ మాసంలోని, అది కూడా శ్రావణ శుక్రవారాల్లో కానీ శ్రావణ మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రం రోజు విశేషంగా ఈ పూజ చేస్తే ఇంకా విశేషమైన లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందట. అయితే మనకు శ్రావణ మాసంలో ఈ పద్మాలు దొరకకపోయిన పరిస్థితుల్లోని మిగతా సమయంలో మనకి ఎప్పుడు ఈ పద్మాలు మనకు లభించిన ఆ సమయంలో అయినా ఒక్క శుక్రవారం అయినా అమ్మవారికి ఈ విధంగా పూజించుకుంటే విశేషమైన ధన అభివృద్ధి అనేది ఉంటుందట. ఆర్థికంగా చితికిపోయిన వారు, ఆర్థికంగా పుంజుకోకుండా ఉన్నవారు ఈ ఒక్క పూజ పువ్వుతోటి ఒక్కసారైనా పూజిస్తే ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి అనేది మనకు ఉంటుందట. అయితే ఇంకొక విషయం, లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా ధనం సమానంగా చూడకూడదు అని అంటుంటారు. అంటే మనకి లక్ష్మీదేవి ఒక కరుణ కావాలి, లక్ష్మీదేవి ఒక ఒక మనకు అనుగ్రహం కావాలి అనుకున్నప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అంటే మన ఇంట్లో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా సమృద్ధిగా కలిగినప్పుడు మనకు ధనం అనేది అభివృద్ధి చెందుతుంది. అది అప్పుడు మనకి ఏ లోటు లేకుండా ఉంటుంది అని చెప్తుంటారు. కాబట్టి లక్ష్మీదేవిని ఈ విధంగా ఒక్కసారైనా పూజించి లక్ష్మీ అనుగ్రహం పొందండి. మీ అందరికీ ఈ అమ్మవారికి అనుగ్రహము మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.